మీకు మన బంగారు తల్లి ఫౌండేషన్ నుంచి మాట్లాడినప్పుడు మహిళా సాధికారత విషయంలో ఒక విషయాన్ని మనం తప్పకుండా గుర్తు తెచ్చుకోవాల్సింది. దీపావళి పండగ నరకాసురి వధ. నరకాసురుని చంపింది చాలామంది కృష్ణుడు అని అనుకుంటారు, కానీ కాదు, సత్యభామ చంపింది. సత్యభామ నరకాసురుని చంపింది. అంటే ఒక కన్న తల్లి, ఆవిడ తల్లి నరకాసురుడు తను తీసుకున్న వరం ప్రకారం ఈ భూమి మీద ఉన్న ఏ దేవుడికి అవకాశం లేదు, ఎవరికి అవకాశం లేదు నరకాసురుని చంపడానికి. అతడు చేసే అకృత్యాలకి ఎవరు చంపకుండా ఒక వరం తీసుకున్నాడు. సో చివరికి కన్న తల్లే సత్యభామ అవతారంలో నరకాసురుణ్ణి వధించింది. అంటే ఒక శక్తి, ఒక స్త్రీ శక్తి ఒక అన్యాయాన్ని, ఒక అకృత్యాన్ని ఆపాలంటే కన్న తల్లి పాత్రలో ఉన్నా కూడా అన్యాయాన్ని ఎదిరించడానికి ఎప్పటికీ ఒక మహాశక్తిలాగా ముందుకు వెళ్ళే ఒక గొప్ప అవకాశం, అధికారం, అంత మానసిక పరిపక్వత ఒక్క స్త్రీకే ఉందని నిరూపించిన ఒక క్యారెక్టర్ సత్యభామ. ఈరోజు మీరు 1980s వరకు కూడా black and white movies, family melo డ్రామాస్లో ఒక డైలాగు కామన్గా వినే ఉంటారు. చదువుకుని ఏం చేస్తావు, ఒక ఆడపిల్లతోటి ఒక ఆ సినిమాలో ఉండే ఒక మెయిన్ క్యారెక్టర్ చెప్పే ఒక డైలాగ్, చదువుకుని ఏం చేస్తావు, ఉద్యోగాలు చేయాలా ఊళ్ళో వెళ్ళాలా అని అడిగే ఒక డైలాగు కామన్గా ఉంటుంది చాలా సినిమాల్లో. బ్లాక్ అండ్ వైట్ పాత సినిమాలు చూస్తే 80s వరకు నాకైతే తెలుసు. కానీ ఈరోజు ఉద్యోగాలు చేసి ఊళ్ళో వెళ్ళటం కాదండి, అంతరిక్షాన్ని ఆక్రమించుకున్న సునీత విలియమ్స్ అక్కడి నుంచి మనకి దీపావళి విషెస్ చెప్పింది. ఇప్పుడు ఆలోచించండి.